Ramesh, MPPS Pailampur sir. ఇప్పుడు దీంతో Telugu English multi grade TLM sir. Multi grade TLM మనకు తెలుగు అక్షరాల గుర్తింపు, పదాల తయారీ, ఇప్పుడు ప్రతిదీ కూడా మొత్తం మీద ఓన్లీ టామరిండ్ సీడ్సే ఉంటాయి సార్. ఇప్పుడు వర్ణమాలు, ఇప్పుడు అక్షరాలు ఉంటాయి. తర్వాత ఇలా ప్రతి అక్షరాన్ని ఆట రూపంలోనే ఆడతాం సార్. మామూలుగా తెలుగు అక్షరాలు ఇప్పుడు జస్ట్ ఇట్లా 4 అక్షరాలు వేస్తాం. ఇట్లా ఏం పడ్డది ఈ అట్లా ఇట్లా మొత్తం మీద విద్యార్థికి ఇంటికి కూడా ఇస్తారు సార్. ఇప్పుడు ఏ అక్షరాలతో గుర్తుపడతలేరు. ఈ సంవత్సరం అయితే మొత్తం అన్నీ చేసేసాను. రు ఇది ఇదేంది త ఇది ఏ, ఎన్ని అక్షరాలు పడితే అన్ని అక్షరాలు దానికి సంబంధించిన పదాలు కూడా మనకు విద్యార్థులు రాసినవి ఉన్నాయి. ఇట్లా ఇప్పుడు మంచం, ఇట్లా మాతోటి వచ్చే పదాలు మొత్తం మంచం, ఈ అక్షరాలన్నీ కూడా ఈ చలం, ఈ అక్షరాలన్నీ కూడా దీనికి సంబంధించిన అక్షరాలన్నీ కూడా దీంట్లో పోసుకోవాలి, వాటితో పదాలు తయారు చేయాలి. ఇట్లా ఈ తెలుగులో అక్షరాల గుర్తింపు, వర్ణమాల. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి వర్ణమాల వేరు చేయమంట. ఇప్పుడు ఇలా ఆలు ఉన్నాయి, గుణింతాలు ఉన్నాయి, అన్నీ ఉంటాయి సార్. అట్లా ఉన్నప్పుడు వాటిని వేరు చేయమనాలి. అట్లా వరుస క్రమంలో పెట్టడం, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ తెలుగులో అచ్చులు, హల్లులు, మహాప్రాణ అక్షరాలు, ఇట్లా ప్రతి దాదాపు మనకు తెలుగులో 500-600 లెటర్స్ సౌండ్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇట్లా వేసినా కదా సార్, ఇప్పుడు ఇది ఏంటంటే ఇది యో అనే సౌండ్ కూడా ఉంది. అంటే యాక్చువల్గా మన 56 లెటర్స్ ఈ గుర్తుపట్టలేకపోతున్నారు కదా, వీళ్ళకి ఎందుకు చదువు వస్తలే అనుకుంటాం. కానీ ఇలా సౌండ్ ఇప్పుడు థ అనే సౌండ్, థ ఇలాంటి చాలా సౌండ్స్ వేరే వేరే ఉంటాయి కాబట్టి ఇది జై, ఇలా ప్రతి అక్షరాన్ని కూడా అంటే స్థాయిని బట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా చేయొచ్చు. తర్వాత ఇది మ్యాథమెటిక్స్కి వచ్చినట్టయితే ఇది ప్లేస్ వాల్యూస్ సార్. ఇప్పుడు మామూలుగా మాది ఒకటో తరగతి మొత్తం పాఠ్యాంశాలది ఇది 1 to 10 book మొత్తం ఇవి ఉంటాయి సార్. ఇవి తబలా, కంజర, ఇవి అన్ని అక్షరాలను పరిచయం చేయడమే సార్. కాబట్టి తెలుగు మొత్తం కవర్ అవుతుంది. ఇట్లా మ్యాథమెటిక్స్లో కూడా నెంబర్ ఫ్రమ్ 1 to 20, ఈ నెంబర్స్ కూడా ఇవి ఇది జస్ట్ 1 2 3 6 నెంబర్స్ సార్. వీటిని తయారు చేయొచ్చు. తర్వాత ఇట్లా ఇట్లా 5 అంటే 5 చింతగింజలు పెడతారు సార్. ఇప్పుడు ఇట్లా ఈ చింతగింజలు ఉన్నాయి, ఇవి ఏమో ప్లేస్ వాల్యూస్ కూడా సార్. ఇప్పుడు ఇది 2 300, ఇది అంతే సార్.
వనగుంటలు ఆట ఆడిపిస్తున్నావు.
ఇక 300 ప్లస్ 21 ఇక్కడ రాపిస్తారు సార్ మొత్తం 321 అని. ఇలా విద్యార్థి ఇక్కడ 3, ఇక్కడ 2, ఇది 1 అని, లేకపోతే ఇప్పుడు ఎంత 320, ఇక్కడ లేకపోతే 0 అని, ఇట్లా పూర్తిగా అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. లేదా ఇప్పుడు ఈ 6 ఉన్నాయి కదా సార్, ఈ 6ని పంచమంట, ఇద్దరికి పంచమంట అంటే ఇట్లా రాసేస్తారు. 6 డివైడెడ్ బై 2 ఎంత అంటే అన్నప్పుడు 6ని ఏం తీసుకుంటారు, 6ని తీసుకొని ఏం చేస్తారు, 1 ఇట్లా 1 ఇద్దరికి ఇట్లా సమానంగా వస్తారు. ఎన్ని వచ్చినా ఒక్కొక్కరికి 3 3 వచ్చినాయని ఇట్లా కాన్సెప్ట్ను మెయిన్గా బేసిక్ కాన్సెప్ట్ను మా విద్యార్థికి అవగాహన చేపిస్తే విద్యార్థి పై తరగతుల్లో అన్నీ కూడా చేయగలుగుతారు సార్. అలా పూర్తిగా వర్ణమాల, అచ్చులు, హల్లులు, ఇది ఏంటంటే లో కాస్ట్, నో కాస్ట్, ఇన్నోవేటివ్ ఉంటుంది, ఈకో ఫ్రెండ్లీ, డైరెక్ట్లీ యూజబుల్, మళ్ళీ జాయ్ఫుల్ లెర్నింగ్ ఉంటుంది, ప్రతిదీ కూడా అన్నీ కవర్ అవుతాయి సార్. తర్వాత ఇవి ఏంటంటే ప్రీ ప్రైమరీ అంగన్వాడీ అని ఇప్పుడు ఈ పిల్లలకి ఇంగ్లీష్ లెటర్స్ కానీ, ఏబిసిడీలు కానీ, ద్విత్వాక్షరాలు, వీటికి ఇప్పుడు నెంబర్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు నెంబర్ వేస్తా, ఇప్పుడు ఇట్లా ఇట్లా వేసి అష్టచమ్మ ఉండే కదా, అష్టచమ్మ కూడా ఇప్పుడు ఆడిస్తా, ప్లస్ మైనస్ అష్టచమ్మ ఆడిస్తాము. ఇట్లా ఇప్పుడు ఒక నెంబర్ పడ్డా, ఇప్పుడు నెంబర్ వేసినాం సార్. ఇప్పుడు 52, 52 అంటే డబ్బులు కూడా తీయాలి సార్. 52 రూపాయలు విద్యార్థి చూపెట్టాలి. 52 రూపాయలు అంటే ఎలా తీస్తావు? 52 రూపాయలు, 52 రూపీస్ 50 రూపీస్ తీసేసి 2 రూపీస్ తీస్తా అంటాడు. ఇంకొకరు ఎట్లా 20 2 టెన్స్ తీస్తా, 2 20 తీస్తా, 1 10 తీస్తా, ఇలా చేస్తాను. ఇట్లా విద్యార్థికి నీవు నిజ జీవితంలో ఆ నెంబర్ని ఇట్లా అవగాహన చేయించడం కోసం టోటల్గా చింతగింజలు వీటిని బేస్ చేసుకొని వీటిని ఎడిషన్, సబ్ట్రాక్షన్, తర్వాత తెలుగు, ఇంగ్లీష్, మెయిన్గా అక్షరాల గుర్తింపు సార్. ఇవన్నీ కూడా చింతగింజలతోటే ఆ అక్షరాల గుర్తింపు, numbers, ascending order, descending order అనుకోండి. ఇవేంటంటే వయోజన విద్య కానీ, తర్వాత ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, తర్వాత ట్యూషన్ అంటే పిల్లల తల్లిదండ్రులకు ఇంటి అంటే బల్లో టైము లేకపోతే విద్యార్థి అక్షరాలు గుర్తుపట్టకపోతే ఇంటి దగ్గర నేర్చుకోవడానికి కూడా, ఇంటికి కూడా మనం ఇచ్చేస్తే వాళ్ళు నేర్చుకొని రావడానికి ఇలా ప్లస్ మైనస్. మళ్ళీ ఇంగ్లీష్లో సివిసి వర్డ్స్ అంటే బ్యాట్, బిఏటి బ్యాట్. ఒకసారి తీస్తాడు, బి తీస్తాడు, టీ తీస్తాడు, బిఈ పెడతాడు, ఏఈఐఓయు ఓవెల్స్ ఉన్నాయి ఇలా, ఇవి ఓవెల్స్, ఓవెల్స్, కాన్సనెంట్స్, ఇలా అన్ని కాన్సెప్ట్ను వేరు చేయడం కోసం ఇట్లా ఉంటాయి సార్. ఇది చాలాసేపు చెప్పొచ్చు, దాని ఒడవని ముచ్చట సార్ ఇది.
ఒడవని ముచ్చట రమేష్ సార్.
ఇలా ఇప్పుడు 3 అంటే ఇప్పుడు 3 ఇంట్లో వేస్తాడు, 3 వేస్తాడు, ఇలా 1 2 3, ఏ ఈ 3 ఎక్కువనా 4 ఎక్కువనా అంటే మళ్ళీ 7 ఉంది, ఇది ఏది ఎక్కువ, ఏది పెద్దది, ఏది చిన్నది, ఇలా మొత్తం మీద విద్యార్థికి అన్ని కాన్సెప్ట్. తర్వాత ఇది సార్ టేబుల్స్ తయారు చేయొచ్చు సార్ వీటితోటి. ఫస్ట్ టేబుల్, ఫస్ట్ అన్ని టేబుల్స్ తయారు చేయొచ్చు సార్ ఇందులో. ఇప్పుడు ఇది 1 1 వేస్తే 1 1 1 2.
ఈవీఎస్కే ఉన్నాయి సార్?
ఈవీఎస్ లేదు సార్, తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఓన్లీ ఈ 3 సబ్జెక్టులను కవర్ చేయడం కోసం మాత్రమే నేను ఈ TLM తీసుకొచ్చిన సార్.
మూడు ఉంటే అన్ని వచ్చినట్టే
ఇక 2 2 1 2 జా 2, 2 2 జా 4, ఇట్లా 2 2 జా 4 అయిందా లేదా అనే కాన్సెప్ట్. 3 2 జా 6, ఇట్లా ఇట్లా ఎన్ని అంటే 3 2 జా 4 నెంబర్, 4 2 జా 4 2s ఉన్నాయి. అలాగే ఇప్పుడు 3 3 3 3 4 3 జా 12 అంటే 4 3 జా 12 ఉన్నాయా లేవా అని మళ్ళీ లెక్క పెడతారు సార్. 12 ఉన్నాయి, ఎస్ 4 3 జా 12.
6 3 అదే.
ఇట్లా మనకు ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ ఇట్లా దీని మీద వేసుకుంటూ విద్యార్థి కాన్సెప్ట్ను అవగాహన చేయించడం సార్. ఇది
ఇక రమేష్ సార్ పరిగణలో తీసుకోవద్దు మనం అయితే.
అంటే ఓన్లీ టామరిన్ సీడ్స్ మేడం, చింత గింజలతోటి మీకు ఎవల్యూషన్ క్రైటీరియాలో అన్నీ కవర్ అవుతాయి. Low cost, no cost, innovative, ప్రతి అక్షరం మెయిన్గా మనకి తెలుగులో 56 అక్షరాలతో పాటు మనకు ఇంకా నా 400-500 లెటర్స్ ఉంటాయి మేడం. అంటే ఇప్పుడు సౌండ్స్ ఉంటాయి, కో, గో, చో, ఇట్లా పో, బో అని, మో అని, ఇట్లా మన గుణింతాలు ఉంటాయి మేడం. అన్ని గుణింతాలవి కూడా, అన్ని అక్షరాలు కూడా మనకు ఇట్లా రాయడం జరిగింది. పాఠ్యాంశాలు కానీ ప్రతిదీ కూడా ద్విత్వాలు, ఒత్తులు, సంయుక్తాలు, ఇట్లా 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 నా నా గా చ, ఇవేమో గా గా ఒత్తు, చ చ ఒత్తు, దీని పక్క పొంటి మళ్ళీ అక్షరం పెట్టి అక్క ఇట్లా ఇట్లా తయారు చేయొచ్చు, పిట్ట అని.
ఇప్పుడు మీ స్కూల్ మొత్తంలో మీరు ఒక్కరేనా?
అవును, అంటే ఇద్దరం మేడం స్కూల్లో.
స్కూల్ మొత్తంలో ఇద్దరు.
అవును మేడం.
ఒక్క నిమిషం మీరు ప్రశాంతంగా ఉండండి.
ఓకే మేడం, ఏది?
నాకు ఒక్కొక్కటి చెప్తురు కానీ
ఓకే మేడం,
రిలాక్స్ మోడ్లో ఉండండి.
చెప్పండి.
ఇప్పుడు ఇవన్నీ మీ ఇంగ్లీష్వా?
ఇవి ఇంగ్లీష్ మేడం.
ఓకే, ఇది వర్ణమాల.
ఇవి మొత్తం టామరిండ్, అన్నీ తెలుగు. ఇవి ఈ సీడ్స్లో
కంప్లీట్ మీ TLM మొత్తం చింతగింజలతో చేసేది.
చింతగింజలతోటి మాత్రమే ఇక కాంపిటీషన్లో ఉంటుంది సార్. ఇవి కూడా సపోర్టివ్ TLM.
All ఆల్ఫాబెట్స్ చేస్తున్నారు.
ఆల్ఫాబెట్ ఇప్పుడు ఈ అష్టచమ్మతోటి కూడా ఇప్పటిదాకా ఆడిపించినాం. ఇప్పుడు మీరు ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ అన్నీ నేర్చుకోవచ్చు మేడం. తీసుకో మేడం, తీసుకోండి మేడం. మీరు వేయండి మేడం.
వేసిన.
ఎవరు మనం 10 పోతే వాళ్ళు గెలిచినట్టు. నాది కేఆర్, మీది మాదే మేడం అనుకుందాం.
ఓకే, మీరు ఒకసారి నేను ఒకసారి వేసుకుంటామా?
మీది 1, మీది 1, నేను ఒకసారి వేసుకుంటూ ఎడిషన్ మాది 10 ఓవర్ పోతే వాళ్ళు గెలిచినట్టు మేడం.
సబ్ట్రాక్షన్ ఎలా?
సబ్ట్రాక్షన్ ఫస్ట్, సబ్ట్రాక్షన్ ఇన్ని ఫస్ట్ నాది 10, మీది కూడా 10. మీరు వేయండి ఇప్పుడు.
తగ్గించుకుంటూ వస్తాను.
మీరు వేయండి ఇక. మీరు 3 పడ్డది. మీరు ఎంత మేడం అంటే మీరు 7 అని చెప్పాలి, మా వాళ్ళు చెప్తారు. జస్ట్ డైరెక్ట్గా ఎంతనా తీసేసి చెప్పాలి ఆన్సర్.
ఓకే, ఆన్సర్ చెప్పండి.
నాది 8.
ఓకే,
నెక్స్ట్ ఇట్లా ఇట్లా మీరు వేసుకుంటూ పోతూనే ఉంటారు. ఇలా ఒకసారి 100 తీసుకుంటాం. 100 నుంచి 5 3 పడ్డది, 93 97.
3 digits 2 digits అన్నీ నేర్పించుకుంటూ వస్తాను.
ఇలా 1000 నుంచి ఎంత స్థాయిని బట్టి మనం చేయొచ్చు. అలాగే అక్షరాలు మొత్తం ఇప్పుడు ఒకటో తరగతి పాఠ్యాంశాలు మొత్తం కూడా దాంట్లో చెప్పొచ్చు మేడం. ఇలా మా ఒకటో తరగతిలో ఉండేటి మొత్తం కూడా మనకు తెలుగు, ఇంగ్లీషు ఇట్లా ఇట్లా యాక్టివిటీ రూపంలో చేయొచ్చు. ఇప్పుడు అక్షరాలను విసిరేస్తాం మేడం. ఇప్పుడు ఇట్లా తబలా లక ఉన్నది, ఈ అక్షరాలు విసిరేస్తే ఏ అక్షరం పడితే దానికి రైట్ కొట్టడం. మళ్ళీ తా బా ల అంటే ఇప్పుడు 3 అక్షరాలు ఇట్లా తయారు తీసుకొని వెతకాలి. అందులోకి అచ్చులు వేరు చేయమంటే ఆ నుంచి
పిల్లాడే చేయలేదు సార్ అది అప్పుడు
గ్రూప్ వాయిరుగా మేడం. ఒక పిల్లవాడు, మళ్ళీ ఇంకొక పిల్లవాడు. ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరు ఇద్దరు గ్రూపులు చేస్తారు అనుకుందాం మేడం. ఇప్పుడు ఇళ్ళకెళ్ళి అచ్చులు వేరు చేయమంటే ఇళ్ళకెళ్ళి అచ్చులు వేరు చేస్తారు. ఇప్పుడు ఇంగ్లీష్లో ఓవెల్స్ అన్నీ ఉన్నాయి, ఓవెల్స్ వేరు చేయమంటారు. ఇప్పుడు నంబర్స్ ఉన్నాయి, ఈ నెంబర్స్ తోటి తర్వాత ఇలాంటి ఓకే ఇలాంటి ఇప్పుడు పదాలు ఉన్నాయి. మంచం, ఇందులోకి వెళ్ళి ఏమేమి అక్షరాలు కావాలి నీకు? మమ్ కావాలి, చమ్ కావాలి, ఇంట్లోకి వెళ్ళి తీసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు ఈ తెలుగు అక్షరాలలోకి వెళ్ళి వెతుకొని తీసుకోవాలి.
వెతుక్కుంటాడు.
ఇంట్లో తెలుగు అక్షరాలు ఉన్నాయి, ఇంట్లో జస్ట్ ఇప్పుడు ఇట్లా వేసినాం. ఇంట్లోకి వెళ్ళి ఏమేమి అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు ఆట, ఇప్పుడు అలా ఉంది, ఆడ ఉంది, ఆడ, ఇట్లా పదాలు తయారు చేస్తాడు. తబల తల ఉంది, ఇప్పుడు ఇట్లా తల అని తయారు చేసిండు, ఇట్లా తల తల. ఇంకా ఏమైనా మేడం?
మళ్ళీ వీటిని రాస్తారా? తయారు చేసిన దాన్ని రాస్తారా?
ఖచ్చితంగా మేడం, అన్నీ తయారు చేసి రాస్తాడు. తర్వాత ఏవైతే గుర్తుపట్టలేడో ఆ వాటిని ఇంటికి కూడా ఇస్తున్నాం. మళ్ళీ జస్ట్ ఏవైతే అక్షరాలు విద్యార్థి కొంచెం చదవడానికి చెప్పలేకపోతున్నాడు, ఇప్పుడు మో అని అక్షరం చెప్పలేకపోతున్నాడు, అట్లా మో ఆ అక్షరాలే ఇస్తాం అన్నట్టు. ఇట్లా సున్నా ఉన్న అక్షరాలు ఉంటాయి, వీటిని కలిపి చెప్పడం. ఇలా
సార్ మొత్తం చింతగింజలు తక్కువ పెట్టింది.
మొత్తం టేబుల్స్ చెప్పొచ్చు, ఎడిషన్ చెప్పొచ్చు.
మీరేగా అమ్మా లో కాస్ట్ లో కాస్ట్ అన్నారు.
అవును, మరి క్రైటీరియాలే అదే మేడం. ఇప్పుడు ప్రీ ప్రైమరీ వాళ్ళకి చెప్పొచ్చు, బహుళ తరగతి బోధన చెప్పొచ్చు. తర్వాత ఎట్లుండాలి మేడం, ఇప్పుడు 5 ఏళ్ళ దాకా 10 ఏళ్ళ అయినా ఇట్లే ఉంటాయి మేడం. వేరే చార్ట్స్ ఇప్పుడు అవి ఇచ్చేస్తారు ఎవరికైనా, ఏమని పిల్లలకి ఏమని ఇప్పుడు మీరు ఇవన్నీ ఇక్కడ చూపెట్టారు కదా, వాళ్ళని పిల్లలకి ఇచ్చిపోమ్మనండి, ఒక్కటనే ఉంటుందా? వాళ్ళు తయారు చేసిన TLM ఏదైనా ఒక్క ఎవరికి కూడా ఉండదు, ఎమ్మటే చినిగిపోతాయి.
ఎక్కడికనే పోతాయి సార్. ఒక్క నిమిషం. ఇప్పుడు దీన్ని మీరు ఏదో ఒక్క సబ్జెక్ట్కి మాత్రమే రిప్రజెంట్ చేసుకోవాలి మీ TLM అంటే.
కాదు, బెస్ట్ ఎగ్జిబిటే చేయమని అన్నారు యాక్చువల్గా దాంట్లో మనకు క్రైటీరియాలో.
సార్ నా క్వశ్చన్ తీసుకుని నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. వాళ్ళు మీకేం ముచ్చట చెప్పినా నాకెందుకు సార్
వేరే వాళ్ళు కాదు మేడం, ప్రొసీడింగ్ గురించి చెప్తున్నా.
అవన్నీ? మీ క్వశ్చన్. ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎట్లా
మీకు తెలుగు డబ్బాలు ఎక్కువ ఉన్నాయా, మ్యాథ్స్ డబ్బాలు ఎక్కువ ఉన్నాయా చూడండి.
చో చీ కా అక్క ఓ 500-600 ఉంటాయి.
మరి అప్పుడు చెప్పాలా? ఇవేంటి
ఇవేమో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మేడం. ఇప్పుడు నౌను, ప్రానౌను మా పిల్లలు ఇట్లా జస్ట్ ఇట్లా వేసి ఇంటర్జెక్షన్ అంటే ఇంటర్జెక్షన్, what is interjection ఇట్లా గుర్తుపడతారు. తర్వాత ఇంట్లో ఉన్నాయి నౌన్ అంటే నౌన్ ఇప్పుడు ఇట్లా తీస్తారు మేడం. ఇప్పుడు ఇది ఫిష్ is a noun, ఇవన్నీ నౌన్స్ అన్నట్టు. పాఠ్యాంశ మేడం.
వేయండి ఒకసారి, వేయండి చూస్తా, వేయండి సార్ చూస్తా.
ఇవన్నీ Raja is a noun, noun Raja is a, ఇవన్నీ నౌన్స్ అన్న.
సార్ ఇవన్నీ నౌన్సేనా?
ఈ డబ్బా మొత్తం నౌన్స్.
ఓకే
అంటే విద్యార్థి ఈడ ఏది పడతాడో అది చెప్పాలి. ఇప్పుడు నౌన్ పడ్డది, నౌను తీయమనాలి. అంటే నౌన్ అంటే ఇళ్ళకెళ్ళి తీస్తాడు.
ఓకే
లేకపోతే ఒక్కోసారి అన్ని కలిపి చేస్తే కూడా వేరు చేస్తాడు కూడా.
ఓకే.
అడ్జెక్టివ్స్, నౌన్, ప్రనౌన్ అన్ని కలిపి చేస్తే.
ఇప్పుడు మీరు ఇవన్నీ నేర్పించినాక పిల్లాడు తీస్తే కనుక, పిల్లాడు మీరు మొత్తం నేర్పించడం అయిపోయింది, మీరు అన్నీ మిక్స్ చేసిర్రు, పిల్లాడు వర్క్ చేశాడు.
అవును.
సో అబ్బాయి లర్నింగ్ అవుట్కమ్స్ ఏంటి?
లర్నింగ్ అవుట్కమ్స్ అంటే he has to or she has to find the noun, pronoun, which is pronoun, which is pronoun, and he is able to read the word. Then he is explained to which word
Belongs to which one?
belongs to which word. Then meaning also. Without meaning, he can't say it is a noun, it is a pronoun. How can he say?
Actually that is not meaning, that is understand.
Understand? Good is a adjective. Good means it is a, there is a meaning. Without a meaning, good means describing any person or anything or any word. And pronoun means instead of naming word. So it is like that adverb, prepositions.
Okay sir, out of this I have one question.
No.
Is it possible in our classroom?
Yes.
How much time we spend with our students to teach for each and every student?
Each and every student, just now normally we have only 5 or 10 members only in our every class.
Sir సింపుల్గా మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు?
మా స్కూల్లో 21.
21 మెంబర్స్లో 5th class వరకు ఏది ఇచ్చినా రీడింగు, రైటింగు, మ్యాథ్స్ అన్నీ చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంటే ఫిఫ్త్ మా దగ్గర లేనే లేదు, ఫోర్త్లో ఇప్పుడు 70% చేస్తారు.
వస్తున్నా అండి. రమేష్ సార్ చాలాసేపు మాట్లాడించారు, అలసిపోయింది.
సారీ మేడం,
మాట్లాడించలే, వినిపించింది.
మా అట్లానే కాదు కానీ
మాట్లాడించిరా వినిపించిరా? కరెక్ట్ చెప్పరు రమేష్ సార్.
వినిపించింది.
మమ్మల్ని ఏడ మాట్లాడిస్తారు మీరు అసలు?
అసలు ఇక్కడ 70, మళ్ళీ రూపాయి కాయిన్స్ కూడా ఉంటాయి మేడం. ఈ కాయిన్స్ ఉంటాయి 5 రూపీస్. ఇట్లా మా పిల్లలు ఇస్తారు. మా ఇప్పుడు అందరి ముంగట కూడా వాళ్ళే చేసిర్రు. నేను పర్లేదు సార్, ఇప్పుడు నాది తర్వాత వీడియోలలో కూడా చూసుకోవచ్చు, తర్వాత చేస్తాను నేను.
చూస్తున్నా మీ వీడియోలు సార్ చెప్పేది చూస్తున్నా నేను అప్పుడప్పుడు బాగా చెప్తారు.
1 1 జా 1, 2 2 జా 2, మళ్ళీ అలాగే 2 1 2 జా 2, 2 2 జా 4, 3 2 జా 6, 4 2 3 2 జా 6 అయిందా లేదా అని మళ్ళీ చూసుకుంటే 6 ఉన్నాయా లేదా. అలాగే 3 టేబుల్, 4 టేబుల్, 5 టేబుల్ అన్ని టేబుల్స్ రాయొచ్చు. తర్వాత ఇప్పుడు ఒక ఇక్కడ మీకు ఒక 6 ఇచ్చిన 6ను డివైడ్ బై 2 అన్న, 6ను అంటే 2 అంటే వీళ్ళిద్దరికి పంచాలి. ఇప్పుడు 6 తీసుకుంటాడు, 1 1 అందరికి సమానం కావాలి.
మొత్తం ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. ఇక్కడ ఏమో ప్లేస్ వాల్యూస్ కూడా ఇప్పుడు ఇక్కడ జస్ట్ 3 పెట్టినాము, ఇక్కడ 2 1, ఇక్కడ 1 పెట్టినాము, ఇక్కడ 1 పెట్టినాము, 311 అని చెప్పిండు. అట్లా ఈ 3 మళ్ళీ రాసుకోవచ్చు, ఎడిపేసుకోవచ్చు. తర్వాత మన TLM ఎట్లుంటుంది అంటే ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి ఆడ కూర్చోబెడితే ఇక అదే చేసుకుంటారు. ఇది ఏంటంటే దీంతో మనం నిజానికి ఇప్పుడు ఇంటికి కూడా ఇస్తున్నాం. ఇప్పుడు ఎవరైతే అక్షరాలు గుర్తుపడతలేడు, ఓనికి ఆరు గుర్తుపడతలేడు, ఈ 4 గింజ ఇట్లా ఇచ్చేసి ఇట్లా వేస్తాడు, ఏం పడ్డది ఎల్ ఆర్ అని అనంగా అనంగా వాళ్ళకే వస్తుంది. వాళ్ళ అమ్మ నాయనకు కూడా ఫోన్ చేసి చెప్పి ఈ గింజలు వాళ్ళకే ఇస్తున్నారట. మీకు ప్రతి అక్షరం గుణింతాలు ఇప్పుడు తెలుగులో కూడా మొత్తం కో గో తో మో అని దాదాపు మనకు అక్షరాలు ఎందుకు కొంచెం గుర్తుపడుతున్నాయి అంటే మనకు 56 అక్షరాలు అనుకుంటాం, కానీ 56 కాదు, దాదాపు 500-600 అక్షరాల సౌండ్ తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇది తో అని ఇది ఒక సౌండ్, ప్రతి గుణింతానికి ఒక 15 సౌండ్లు ఉంటాయి మళ్ళీ ఒక అక్షరానికి. మళ్ళీ కావత్తు తావత్తు తో అని కాక సున్నా పెడితే ఇట్లా ఇట్లా ఇలా ధా అని ఇలా. అందుకనే ఇన్ని అక్షరాల సౌండ్ని కూడా
మళ్ళీ చింతగింజలే.
నేను తగ్గించాలి, ఆడుతూ పాడుతూ నేర్చుకోవచ్చు. దాదాపుగా ప్రతి దాన్ని కూడా ఇక ఇటు ప్రీ ప్రైమరీ వాళ్ళకి ఇంకా కూడా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకు ఫస్ట్ ఓన్లీ ఇప్పుడు ఏబీసీ నేర్పుతున్నాను అనుకో, ఓన్లీ ఏబీనే రాయాలి అన్నిటి మీద. పడ్డప్పుడే ఏది పడ్డదో అది చెప్తాడు ఏబీసీ. అది ఒకటి చిన్నగా నేర్పినామంటే సరిపోద్ది. దానికి సంబంధించిన మస్తుగా ఇంకా బెడ్ అలా అన్నీ వస్తాయి.
సార్, ఈ చింతగింజలు రుద్ది రుద్ది ఇవి రాయడానికి ఎన్ని రోజులు పట్టింది?
అది అయితే పిల్లల తల్లిదండ్రులని వాళ్ళనే చేసుకురమ్మన్నారు మేడం. ఇప్పుడు ఎవరైతే పిల్లలు అక్షరాలు గుర్తు వస్తలేవో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ చేసి మళ్ళీ వాళ్ళకే అక్షరాలు రాసి ఏ అక్షరాలు అయితే గుర్తుపడతలేడో ఆ అక్షరాలు, కొంతమంది గుణింతాలు గుర్తుపడతారు, కొంతమంది ఏమో స్మాల్ లెటర్స్ గుర్తుపడతారు.
రుద్ది రుద్ది తీసుకొస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో అట్లా సెకండ్ క్లాస్ ఇక వాళ్ళకు అట్లా ఇది ఒక ఇన్నోవేషన్ లాగా దాదాపు అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి మనకు. డైస్ కానీ ఒకసారి తయారు చేస్తే ఏండ్ల కొద్ది వస్తాయి మేడం. అవి ఏబిసిడీలు ఉన్నాయి, అవి అన్నీ కూడా దాదాపుగా of word drive, see, laugh, cry అని అట్లా జస్ట్ అది ఒక గేమ్. కానీ యాక్టివిటీ ద్వారానే ఇప్పుడు ఇందులో దాదాపుగా అన్ని వర్డ్స్ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఇది ఫిష్ is a noun. ఇప్పుడు నౌన్స్ అంటే వాళ్ళకు అన్నీ కూడా ఇట్లా కంగారు is a noun, ఇట్లా ప్రతిదీ కూడా డక్ is a noun, ఇట్లా నౌన్స్ అంటే ఏవి అనేది తెలుగు ఇంగ్లీష్ చదవరాకపోవడానికి వాళ్ళకి ఎవరెవరికైతే రావో అట్లా అలా ప్రతిదీ కూడా రాష్ట్రం అన్నట్టు. వీటి సౌండ్స్ చెప్పడము, వేయడము. ఇది ఏంది అంటే ఇప్పుడు హలో సే తో అనాలి, అట్లా ఆ సౌండ్ రావాలి ఆ విద్యార్థికి. అయితే ఎవరికైతే రావో ఇప్పుడు కొంతమంది ఇంట్లో రావట్లేదు, వీళ్ళకి ఇంటికి కూడా ఇస్తున్నాయి. ఇక ఈ 4 సౌండ్ చిన్నగా తోటి ఇట్లా ఆడుకోవాలి, అది తెలిసింది ఇది డా ఇట్లా దాంతో పదం చెప్పమనడం, అట్లా కనీసం అక్షరాల గుర్తింపు రే ఇలా ప్రతిదీ కూడా 600 పైన అక్షరాలు కూడా మనం రాయడం జరిగింది సార్. ఇది ABCD alphabets, capital A అట్లా U small U, capital A ABCD small ABCD, N small N అంటే హెచ్ స్మాల్ హెచ్ ఇట్లా వాటికి.
కొంచెం టైం పడుతుంటుంది సార్. కానీ ఇవేమో ఓన్లీ అష్టచమ్మ ఆడిస్తారు సార్. అష్టచమ్మలు ఆడించుకుంటూ కూడా ఇప్పుడు మీరు ఇప్పుడు ఆడ పేరు రాస్తాడు.
ఇవి ఇట్లా పేర్లు రాసి అవి
ఇప్పుడు అష్టచమ్మ అంటే ఇప్పుడు మీరు ఉన్నారు కదా సార్, మొత్తం ఎడిషన్ మొత్తం చేయొచ్చు కూడా. ఇప్పుడు మీరు ఇట్లా ఇలా వేయండి సార్, మీరు ఇట్లా ఇప్పుడు అష్టచమ్మ వేస్తారు, మీ పేరు రాస్తాం, వేయండి సార్. మీరు సార్ మీకు సార్కు 2 పడ్డది, నువ్వు వేయరా అంటే మీ పేరు ఈడ మీ పేరు ఉంటుంది, ఈడ విద్యార్థి పేరు. ఏయ్ నువ్వు నెక్స్ట్ ఆయనకు 1. ఎవరు 10 పోతే వాళ్ళు విన్ సార్. మీరు వేయండి అట్లా.
అచ్చా అచ్చా.
ఇక ఎవరు 10 పోతే వాళ్ళు విన్ అంతే. ఇక మీకు 2 1 ఎంత మీరు చెప్పాలి, 3 అని చేయాలి. 2 1 3. ఏ ఫస్ట్ ఎంత నీ స్కోర్?
అబ్బో,
4 అన్నాడు ఆ అబ్బాయి. చెప్పండి. ఆ అబ్బాయి మళ్ళీ 1కు 3 యాడ్ చేసుకుంటూ 4 అని చెప్పిండు సొంతంగా ఎడిషన్.
ఆన్ చేసుకుంటూ చేసుకో.
అట్లా అట్లా మీరు 4.
ఫోర్ అంటే
ఎవరు 10 పోతే వాళ్ళు విన్. ఇక డైరెక్ట్గా ఎట్లా సార్ నేను గెలిచిన సార్ 10. తర్వాత సబ్ట్రాక్షన్ కూడా చేస్తారు. ఇప్పుడు మీరు 10 పెట్టుకుర్రు, మీరు 10 పెట్టుకుర్రు, ఓవర్ 0 కాడికి పోతే వాళ్ళు ఎయ్ నువ్వు ఎయ్ ఎంత నీ స్కోరు?
ఇప్పుడు 10 పెట్టుకు 0 కాడిపోవాలి. 9
9, ఆయనది 9. మీరు ఏంటి సార్? ఇప్పుడు ఎవరు 0కు వస్తే వాళ్ళు విన్.
సబ్ట్రాక్షన్.
సార్ 3 పడ్డది, మీరు చెప్పండి సార్. 7 మీది. మీరు ఏయ్ ఏయ్ సార్ గెలుస్తాడా నువ్వు గెలుస్తావు?
3 6
అమ్మో, నువ్వు ఎట్లా చేస్తావు?
అంత 6 అని చెప్పిండు. 9లోకి వెళ్ళి 3 చేసి అట్లా మైండ్ మ్యాపింగ్లే చేసుకోవాలి, తీసుకోవాలి. సార్ది కూడా 3. ఎంత 4కి వచ్చిండు సార్.
నువ్వు చెప్పు
2.
ఎంత?
4
సార్కి సార్కి సార్ 2కి వచ్చిండు.
4 8 0కి వస్తావు. అబ్బా, 3కి వచ్చి
3 1. సార్కి ఇక ఈ సార్కి తీసి
నేను రెండు వేస్తే నేను విన్ను, లేకపోతే నువ్వు విన్ను. అబ్బా, నువ్వే విన్ను.
చూడు సార్, ఇదిగో మీలోనే అబ్బా అనే పోటీ ఎట్లా వస్తుంది చూడండి. అబ్బా ఇంకొక 1, అది 1 0 is the winner. అప్పుడు అంటే విద్యార్థి జస్ట్ అలా సబ్ట్రాక్షన్ మళ్ళీ 10 కాదు ఇప్పుడు 100 పెడతా.
రమేష్ సార్ మిమ్మల్ని వేరే పనులకు వాడకుండా మంచిగా అవుతుంది.
ఇలా ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ ఇట్లా ఏదైనా చేయొచ్చు సార్. క్లాత్ వెరీ క్లాత్ 3 అని పెట్టాము, ఎన్నైనా పెట్టమని వాళ్ళను జస్ట్ ఇట్లా పెట్టిర్రు. చెప్పండి సార్ 3000 చెప్పండి ఎంత?
3221.
ఇది 3000 2 ఉన్నాయి కాబట్టి 2 అని పెట్టిండు. 2 10 జా 20, 3220, 21 ఇది. ఇప్పుడు మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టండి. పెట్టి ఇక్కడ మనం దీన్ని కూడా బోర్డు కూడా వాడుకోవచ్చు.
వాళ్ళే రాస్తారు.
చెప్పండి చిన్న ఇదంటే చెప్పండి.
సార్ చెప్తాడు, మీరు రాయాలి.
ఇప్పుడు చెప్పండి స్కోర్ ఎంత?
2000 2040.
40, 2040. ఈ జీరోలు కాబట్టి ఈడ జీరో, ఈడ జీరో కాబట్టి జీరో.
Very good. ఏ క్లాస్?
అట్లా రీసెంట్గా థర్డ్ అయిపోయి ఫోర్త్ సార్ ఇల్లు. రీడింగ్ కానీ అన్నిటికీ ఇక మీకు ఈ దాదాపుగా ఇట్లా ఇప్పుడు లో కాస్ట్ నో కాస్ట్ ఇన్నోవేటివ్. ఇప్పుడు ఇది తర్వాత ప్రీ ప్రైమరీ వాళ్ళకి కూడా అంగన్వాడీ పిల్లలకు కూడా ఫస్ట్ ఏబీసీ నేర్పాలనుకోండి, మీరు ఏబీసీ చింతగింజలే జస్ట్ ఇవ్వండి, 1 2 3 అంటే 1 2 3 ఇవ్వండి. ఇలా మళ్ళీ పెద్దది చిన్నది ఎక్కువ తక్కువ. ఇప్పుడు 1 అంటే కాన్సెప్ట్ కూడా వానికి అర్థం కావాలి. అసలు యాక్చువల్గా బేసిక్ నేర్పడానికి మిగతా వాళ్ళందరికీ ఈ ఆటలు ఆడిపించుకుని నేర్పడం కాదు, కొద్దిగా నేర్పడం. 7 అంటే 7 ఇలా 7 పెడతారు, 6 పెడతారు, అలా ఏ ఎక్కువ ఉన్నాయి ఏ తక్కువ ఉన్నాయి, అలా పూర్తిగా ప్రతి కాన్సెప్ట్ ఏరియా అన్నప్పుడు మళ్ళీ వాటిని వరుస క్రమంలో పెట్టాలి. ఇలా చెప్పుకుంటూ పోతే యాక్టివిటీ మళ్ళీ కీవర్డ్స్ అని ఉంటాయి. మనం పాఠం చెప్పేటప్పుడు కొన్ని పాఠంలో పదాలు వస్తాయి, ఆ పదాలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ శాతం అయితే ఇక తర్వాత ఒకసారి తయారు చేస్తే కొన్ని ఏండ్లు ఉండాలి సార్. అది ఇప్పుడు ఏమి ఉండవు అవి అన్ని చార్ట్స్. ఇప్పుడు నేను ఇచ్చిపోతే ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఉన్నారు వాళ్ళే ఆడుకుంటారు, గ్రూప్ లీడర్ని చేసిన వానికి ఇస్తే వాడే ఆడుకుంటాడు, మనం మన సార్ అవసరం లేదు అప్పుడు. అట్లా కింద ఎత్తేసినా పలగొద్దు, అట్లా అంటే ఇదే ఉండాలి, పర్మనెంట్ అయితేనే ఆ సొల్యూషన్. ఏదో ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఇస్తే ఇటు చింపితే వలుగుతుంది, కింద ఎత్తేస్తే వలుగుతుంది అనేది అట్లానే ఉద్దేశంతో ఇక మనకు సపోర్టివ్ TLM చాలా ఉంది సార్. ఇట్లా కార్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఏ పడ్డప్పుడు ఆడు తీసుకొచ్చి ఏ మీద పెట్టాలి, యాపిల్ ఇట్లా ఐ అన్నప్పుడు ఐ, ఇట్లా ఇట్లా ప్రతిదీ కూడా మనకు ఇలాంటి సపోర్టివ్ TLM కూడా అలాంటి కార్డ్స్. ఇక నేను ఎక్కడ కూడా రాజీ పడేది ఏం లేదు. ఇక ఓడా అన్నప్పుడు ఓడా, ఇవి ఇవేమో దానికి సంబంధించినవి ఇంకా ఫాస్ట్గా, కానీ ఇవి కూడా మనకు టైం, దీని మీద కూడా టైం పడుతుంది. 1 అంటే 1 పెట్టడం, 2 పెట్టడం, గడియారం మీద కూడా గింజలు పెట్టిస్తే ఎన్ని ఇది ఎక్కువ అదంతకంటే ఎక్కువ తక్కువ అని ఆడుకుంటే ఒకరిని చెప్పలేకపోయాడు ఎదుటోడు, అంతే నువ్వు అవుట్ అంటే వీడికి ఒకరికి వస్తుంది, ఒకరికి రాకపోయినా ఆహో అది నవ్వు అయితే నేను కవ్వు చెప్పిండ్రా, అరే ఏదో చెప్పలేకపోయినా అని కొద్దిసేపు వాడు ఆలోచించగలిగే అంత. ఇప్పుడు ఇట్లా వేసినాం ఏంటిది అనగానే క్ష అని చెప్పిండు, కోడ్ చెప్పలేడు, అందరు చెప్పలేరు కదా sir first class second class. అట్లా వాటికి సంబంధించి ఆ క్షాకు సంబంధించిన పదం కూడా చూపి ఆడ కార్డ్స్ పెడతా, ఏది చెప్పాలన్నప్పుడు దానికి సంబంధించింది అట్లా చూసుకోవడం అన్నట్టు. ఇలా ఇది పర్మనెంట్ TLM అన్నట్టు సార్ ఇక అదంతా. ఇప్పుడు ఇట్లా ఈత ఉంది, ఇట్లా ఉంది, జస్ట్ టిఫిన్ తినండి రా, ఇది ఈత తినండి, మొత్తం ఈతకు సంబంధించిన పదాలన్నీ తినండి అని చెప్పి ఇట్లా ఇస్తాం. ఈత ఈగ ఈలా అది అలానే టిఫిన్లు ఇట్లా వేసుకొని ఇప్పుడు ఈగ ఈ అక్షరాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఈగ అందులోకెళ్ళి వెతికి ఇలా ఈ అక్షరాలన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇక చిన్నగా తయారు చేయాలి. ఈగ ఒకటి, ఈలా ఒకటి, ఈ అట్టే ఉంటుంది, అట్లా ఉంటుంది. ఒక ఈ అనే అక్షరం ఉంటుంది, మిగతా వాటిని కూడా దీనికి సంబంధించిన పదాలన్నీ కూడా ఇది ఒకటో పాఠం సార్. ఇది పుస్తకంలో ఒకటో తరగతిలో ఒక్కొక్క పాఠం ఉంది అన్నట్టు. ప్రతి పాఠంలో ఒక కొన్ని అక్షరాలు పరిచయం చేస్తుంది అన్నట్టు. ఈ శనగ అనే పాఠం ఉంది, ఇవన్నీ పాఠం పేర్లు. ఆ పాఠంలో జస్ట్ మనకి ఆ రెండు అక్షరాలు గుర్తు రావడం కోసం ఆ పాఠం అంతా.
మెయిన్గా అక్షరాల గుర్తింపు అన్నీ వచ్చినాక ఈజీగా మనం ముందుకు పోవచ్చు. ఆ అక్షరాల గుర్తింపు కోసమే ఇది అంత. నిజానికి మామూలు మంచి చదువు వచ్చిన వాడికి TLM పెద్ద అవసరం లేదు సార్. వాడు ఎట్లా చెప్పినా బోర్డు మీద రాసినా అక్షరాలు గుర్తుపడితే మనం వెళ్ళిపోతాడు. కొంతమందికి స్టార్టింగ్లో ఎవడైతే స్ట్రక్ అయిండో వాడిని జస్ట్ ఇలాంటి TLM ద్వారా ముందుకు తీసుకుపోవడమే. ఈ TLM అంతా ఊరికే ఇవన్నీ పట్టుకుంటే కూడా ఎవరు చెప్పలేరు. కాకుంటే జస్ట్ ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని వాడుకోరా జెర్సీ. ఇప్పుడు నాకు పని ఉంది, నేను అటు పోతున్నా, ఇప్పుడు మీకు అన్ని ఏబీసీలో ఇచ్చిన దగ్గర నేను ఇస్తున్నా గ్రూపులు కానీ నువ్వు కొన్ని తీసుకొని ఆడుకోపోరు, లేదా డైస్ తీసుకొని ఆడుకోపోరు, చదువుకోరా, లేదో ఒకటి మీకు వచ్చింది చదువుకోరా ఆయన లాకెళ్ళి అవి ఖరాబ్ అయితే కావు, మళ్ళీ తీస్తే మా డబ్బులు అంటే వేస్తాడు, వచ్చింది చదువుతాడు, లేకపోతే లేదు.